Audio Jungle.
ఇప్పుడు నేను రాష్ట్ర వ్యాప్త విషయాలు మాట్లాడతా. రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వం. వంద రోజుల్లో ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ రైతులకి చేయబోతున్న విషయాన్ని మనం చేస్తాను. అదేవిధంగా వరికి మొక్కజొన్నకి పదిహేడు వందల యాభై రూపాయలు ఇప్పుడు ఎంఎస్పి ఉంది, అంతేనా? ఇప్పుడు పెంచింది. దానితో సహా మరో రెండు వందల యాభై రూపాయలు రాష్ట్ర బడ్జెట్ నుంచి బోనస్ కేటాయింపజేసి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో వరి మొక్కజొన్న రెండు వేల రూపాయలతో కొనుగోలు చేయబోతున్న విషయాన్ని మనం వేస్తాను. పత్తి పత్తి మీలో చాలా మంది పత్తి పండిస్తారు. పత్తి పండించేవాళ్ళు చేసేది ఓకే. మినిమం అంటే అంతకంటే నేను చెప్పే రేట్లు అంతకంటే ఎక్కువే ఉంటది కానీ తక్కువ ఉండదు. పత్తి రైతులకి ఓ శుభవార్త, రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వం చేసే కొనుగోలు ధర మినిమం ఆరు వేల రూపాయలు తగ్గకుండా పత్తి కొనుగోలు చేయబోతున్నాం. ఏం సత్యనారాయణ, ఆరు వేలు పర్వాలేదా? ఏం కొన్నారండి? ఆరు వేలు పర్వాలేదా? సరే, ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పత్తికి ఐదు వేల నాలుగు వందలతో ప్రకటించింది. దానికి అదనంగా కొంత రాష్ట్ర ప్రభుత్వం నుంచి బోనస్ వేసి కొనుగోలు చేయబోతున్నాం. నెక్స్ట్ మిర్చి, మిర్చి పండించే వాళ్ళు ఎంతమంది? మిర్చికి మినిమం నేను చెప్పేదానికంటే ఎక్కువగానే కావాలి, కానీ మినిమం గ్యారంటీ ధర రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో మిర్చికి పదివేల రూపాయలు ఉండబోతుంది చెప్పని చేస్తాను. పర్వాలేదు, పదివేల రూపాయలు పదివేల ఓకే రైట్. అంటే అదే విధంగా ఇంకేం ప్రధాన పంటలు ఉన్నాయి మన ప్రాంతంలో? వరి, పత్తి, మిర్చి మూడే కదా మా దగ్గర. నేను గ్యారంటీ ఇస్తున్నా, పత్తి వరికి రెండు వేల కంటే తక్కువ ఉండదు, పత్తికి ఆరు వేల కంటే తక్కువ ఉండదు, మిర్చికి పదివేల కంటే తక్కువ ఉండదు. అదేవిధంగా అధిక వర్షంలో కానీ, తక్కువ వర్షంలో కానీ, వడగండ్ల వానలో కానీ, కరువులో కానీ రైతులకి పంట నష్టపోతున్నప్పుడు ఈ ముదునష్టపు టిఆర్ఎస్ పరిపాలనలో ఒక్క రూపాయి నష్టపరిహారం రావడం లేదు. వస్తుందా? రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో అద్భుతమైన పంట బీమా పథకం తీసుకొచ్చి ఏ మారుమూల ప్రాంతమైనా సరే చింతిర్యాల నుంచి రామాపురం వరకు, ఇటు మట్టపల్లి నుంచి జాన్పాడు వరకు ఏ ఊర్లో ఏ రైతుకి ఒక్కెకరమైన ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరిగితే
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.